అందరూ అందరు బాగున్నారమ్మా బాగున్నారా మీరు వచ్చేటప్పుడే ఒక అతను ఎవరో ఈ వైసీపీ ప్రభుత్వానికి సంబంధించిన కల్తీ మధ్యను తాగినట్టున్నాడు ఒక ఆయన నా దగ్గరికి వచ్చి హైపరాదిని అడిగానని చెప్పమంటున్నాడు ఆ కల్తీ మధ్య ఎంత పని చేస్తుందో మీరే చూడండి ఇంకొక అతనైతే అయితే స్విచ్ ఆఫ్ అయిన ఫోన్ చేసుకొచ్చి నన్నే సెల్ఫీ అడుగుతున్నాడు కాబట్టి ఆ కల్తీ మధ్యం పోవాలన్నా అలాంటి కల్తీ ప్రభుత్వం పోవాలన్నా ఈసారి మీరందరూ కూటమి నిలబెట్టిన ప్రతి అభ్యర్థిని ఎప్పుడు గెలిపించాలి ముఖ్యంగా ఇక్కడ ఎవరు పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ టైం నాకు పిఠాపురం నేను ఎందుకు పుట్టలేదా అని బాధగా ఉంది నాకు నిజంగా పిఠాపురంలో పుట్టుంటే బాగుండేది డైరెక్ట్ గా పవన్ కళ్యాణ్ గారికి ఓటేసి అదృష్టం ఉండేది కదా అని బాధపడుతున్నాను నిజంగా నేను కాబట్టి ఇవన్నీ మీరు గమనించి ఈసారి పవన్ కళ్యాణ్ గారిని భారీ మెజారిటీతో గెలిపించాలి దానికోసం ఇక్కడ కృషి చేస్తున్న మన వర్మ గారికి అలాగే బీజేపీకి సంబంధించిన కృష్ణరాజు గారికి ఇద్దరికి కూడా చాలా పెద్ద థ్యాంక్ యూ అందరూ వాళ్ళిద్దరికి ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టాలి మీరంతా వాళ్ళిద్దరు సపోర్ట్ లేకపోతే ఇక్కడ ఇంత జరగదు అలాగే ఈ వైసీపీ ప్రభుత్వం మిమ్మల్ని ఏం చెప్పి ఓటడుగుతుంది మీ ఇంట్లో మంచి జరిగితే ఒకటి అంటున్నారు అవునా అసలు ఇంట్లో మంచి జరగలేదని ఇద్దరు చెల్లెలు రోడ్డు మీద తిరుగుతున్నారు అవునా కాదు మరి వాళ్ళ ఇంట్లోనే మంచి జరిగినప్పుడు మీ ఇంట్లో మంచి ఎలా చేస్తారు అది ఒకటి మీరు గమనించాలి అవునా ఇంకోటి ఏమంటారు మేము పొద్దున బటన్ నొక్కితే ఆడవాళ్ళ అకౌంట్ లో పది వేల రూపాయలు పడుతున్నాయి అంటారు అవునా మరి సాయంత్రం మోతిప్పితే మగవాళ్ళ అకౌంట్ లో ముప్పై వేలు పోతున్నాయి మరి వాటి సంగతి ఏంటి కాబట్టి పొత్తులు బటన్ నొక్కుతున్నారు సాయంత్రం బేక నొక్కుతున్నారు ఈ రెండు మీరు గమనించి వేయాలి ఇంకోటి ఏమంటారు ఆయన ఫ్యాన్ ఇంట్లో ఉండాలి సైకిల్ బయట ఉండాలి గ్లాసెస్ ఇంకలో ఉండాలి అన్నారు అవునా కానీ ఫ్యాన్ ఎంతలో ఉండాలి నాలుగులోన రోనో ఉండాలి అవునా కాదా మీరే తెలియక లాస్ట్ టైం నూట యాభై ఒకటిలో పెట్టారు అందుకే కరెంటు బిల్లులు ఎక్కువైంది కాబట్టి ఆ నూట యాభై ఒకటిలో ఉన్న ఫ్యాన్ రెగ్యులేటర్ తగ్గించి మీరంతా నాలుగులోనో రోన ఐదు పెట్టాలి ఈసారి అప్పుడే మనందరం హ్యాపీగా ఉంటాం అవునా కాదా ఇంకోటి ఏమంటారు ఆయన మేము మేము సింగిల్ గా వస్తున్నాం మీరంతా కలిసి వస్తున్నారు అంటున్నారు అవునా మన ఇంట్లో ఒక దొంగ పడితే ఏం చేస్తా మనం ఒక ముగ్గురు నలుగురు కలిసి ధరిమి కొడతావా లేదా మరి రాష్ట్రంలో ఇంతమంది గజ దొంగలు పడితే మరి తరిమి కొట్టాలా లేదా అమ్మ మనందరం మరి కలవాలా లేదా చెడును చంపడానికి ఎప్పుడూ మంచి కలిసే వస్తారు అవునా కాదా ఇక్కడ రీసెంట్ గా వంగా గీత గారు వడదెబ్బ తగిలి పడిపోయారని విన్నాను అవునా కానీ ఐదు సంవత్సరాల నుంచి మనకి ఎన్ని దెబ్బలు తగిలియమ్మా వడదెబ్బల కంటే పెద్ద దెబ్బలు తగిలింది మీరు ఆలోచించాలి ఈ రాబోయే పది రోజుల్లో నూట యాభై ఒక్క మందికి ఎక్కడొకక్కడ వడదెబ్బ దగ్గర పడిపోతూనే ఉంటారు ఆ డ్రామాలు నమ్మకండి ఎందుకంటే ఆ డ్రామాలకు మా శ్రీదేవి డ్రామా గమనిలో కొన్ని డ్రామాలు చూడాలి కాబట్టి ఇవన్నీ మీరు గమనించి ఈసారి గాజు గ్లాసు గుర్తు మీద ఓటేయాలి వన్స్ బూత్ వెళ్ళిన తర్వాత రెండు గాజు గ్లాసు మీద గుర్తుంటే ఫ్యాన్ ఎగిరిపోవాలి ఇప్పుడు గుర్తు పెట్టుకొని అందరూ ఓటేయాలని కోరుకుంటున్నాం జై జనసేన జై టీడీపీ జై బీజేపీ